ఇటు eenadu, andhra jyothi, Sakshi పత్రికలు ప్రధానంగా ఇచ్చిన వార్తలని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ మీ ముందుకు రావాలని ప్రతిరోజు, అంటే ఈ ఎన్నికల టైంలో ప్రతి వార్తని మన విజయవాడ ప్రజలు తెలుసుకోవాలి. ఆ నేపథ్యంలోనే వాళ్ళ ఒక అవగాహన కలిగి ఉండాలనే నేపథ్యంలో ఈ రోజు నుంచి కూడా, అంటే నిన్నటి నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతిరోజు వార్తలు, ఈ రోజు వార్తలు ఏమున్నాయనే విషయాలను మీకు తెలియజేస్తా. అంటే ఇప్పుడున్న బిజీ ప్రపంచంలో మీరు కూడా పత్రికలు చదవటం, కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కోవడం తెలుసు, అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో మీ అందరికీ కనీసం మనం చదివి వినిపించడం ద్వారా అయినా ఈ వార్తలన్నింటినీ కూడా మీరు పరిగణలో తీసుకుంటారని అనుకుంటూ మరి ఈ రోజు వార్తల విశేషాల్లోకి వెళ్దాం. ముందుగా eenadu పత్రికని చదువుదాం. eenadu ఈరోజు మొదటి హెడ్లైన్స్ అయితే మాత్రం గుండెలపై ట్యాప్ కుంపటి, ప్రతి ఒక్కరిలోనూ ఫోన్ ట్యాపింగ్ భయం, తన పర భేదాలు లేకుండా నిరంతర నిఘా, సెల్ ఫోన్లకు దూరంగా ఉంటున్న నేతలు, ఉన్నతాధికారులు, జగన్ పాలనలో 5 ఏళ్లుగా ఇదే పరిస్థితి అంటూ ఒక కార్టూన్తో ఒక వార్త ఇవ్వడం జరిగింది. అంటే ఫోన్ ట్యాపింగ్లు అయితే జరుగుతున్నాయనే ఒక విషయం నేపథ్యంలో నాయకులందరూ, ఉన్నతాధికారులు అందరూ భయపడుతున్నారనే నేపథ్యాన్ని అయితే మాత్రం ఒక కథనంగా ఇవ్వడం జరిగింది. మరి దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే పత్రికలో ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్లు అనేవి జరుగుతున్నాయని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే మరి మనం చూసుకున్నట్టయితే నిన్న కొంతమంది మీద, అంటే ఇక్కడ ప్రధాని మోదీ వచ్చిన కార్యక్రమానికి సంబంధించి ఆ ముగ్గురు ఎస్పీలని ప్రశ్నిస్తాం, ప్రకాశం, నంద్యాల, పల్నాడు ఎస్పీలు వ్యక్తిగతంగా హాజరవ్వాలని ఈసీ ఆదేశం. రాజకీయ హత్యలు, హింసాత్మక ఘటనలు అదేవిధంగా ఎందుకు నియంత్రించలేకపోయారో అడుగుతాం, వారి నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు, కేంద్ర ఎన్నికల సంఘం అనుమతిస్తేనే డిఎస్సి పరీక్షల నిర్వహణ, ప్రధాని సభలో భద్రతా వైఫల్యంపై ఫిర్యాదులను కేంద్రానికి పంపించాం, 40 మంది వాలంటీర్లను తొలగించాం, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఎన్నికలకు సంబంధించిన కమిషన్ చాలా సీరియస్ గా ఉంటుంది. ఈ విషయం ప్రతి ఒక్కరికి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే మాత్రం చాలా కఠినంగా చర్యలు తీసుకుంటారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ విషయాలను వెల్లడించినట్టుగా ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొరడా గుడిపించిన ప్రచారమే అని మారని వాలంటీర్లు ఉద్యోగుల తీరు అంటూ అధికారులు సీరియస్, సుమారు 80 మంది పైగా సిబ్బందిపై చర్యలు. శ్రీ సత్యసాయి జిల్లాలోని మరి టీకొట్లపల్లిలో వైకాపా అభ్యర్థి ప్రచారంలో నృత్యం చేస్తున్న వాలంటీర్లు అంటూ ఒక ఫోటోనైతే మాత్రం వేయడం జరిగింది. అదే వాలంటీర్లు వైఎస్ఆర్సీపీ పనిచేస్తున్నారనే విషయాన్ని వేలెత్తి చూపిస్తూ ఒక కథనం అయితే ఇవ్వడం జరిగింది. ఉచితాలను నిషేధించాలి, ప్రభుత్వ డబ్బుతో ఓటర్లను లంచాలు ఇవ్వటం అనైతికం, సుప్రీంలో ప్రజా ప్రయోజన వ్యాజ్యం, ఇది ముఖ్యమైన పిటిషన్ అన్న సిజేఐ.
అంటే ఉచితాలను ఇవ్వకూడదనే విషయాలను అయితే వెల్లడించడం జరిగింది. మరి ఎన్ని కుల జగన్నాటకం, ప్రజల వ్యక్తిగత సమాచారం అధికార పార్టీ చేతికి, 36 రోజుల సర్వే చేసినా బయట పెట్టని సర్కారు, జగన్ ఎన్నికల ఎత్తుగడలో భాగమే కులగణన అంటూ ఒక ఎన్ని కుల జగన్నాటకం అనే ఒక హెడ్డింగ్ తో ఒక వార్త ఇవ్వడం జరిగింది. అలాగే కులగణనకు సంబంధించిన సర్వే చేసిన నేపథ్యంలో అది బయట పెట్టలేదనే అంశాన్ని లేవనెత్తు వేలెత్తి చూపిస్తూ ఒక వార్త ఇవ్వడం జరిగింది. ప్రజాస్వామ్య వనంలో గంజాయి మొక్క, జగనన్న పాపాలు అంటూ ఒక వార్త ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే సమాధానం స్పష్టంగా చెప్పలేకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్కి దేనికి రాజధాని అంటే మాత్రం గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని తక్కువ సమాధానం వచ్చే దుస్థితి అంటూ ఒక కథనం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతికి సి విజిల్ ఫిర్యాదు వివరాలు, ఓ అధికారి నిర్వాహకం. అంటే ప్రభుత్వానికి సంబంధించిన గోప్యంగా ఉంచాల్సిన సమాచారాన్ని బయట పెడుతున్నారంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మే 16 నుంచి ఈఏపీ సెట్ అంట, ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఈఏపీ సెట్ సంబంధించిన మే 16వ తేదీ నుంచి కూడా 22వ తారీఖు వరకు కూడా నిర్వహిస్తారని ఉన్నత విద్యా మండలి కార్యదర్శి నజీర్ అయితే తెలిపారు. అదొక విషయాన్ని మీరు పరిగణలో తీసుకోండి. అదేవిధంగా గుంటూరులో చెలరేగిన వైకాపా, తెదేపా అభ్యర్థి రామాంజనేయుల కారు ఉండగానే దాడి, పక్కనే ఉన్న పట్టించుకొని పోలీసులు, వాలంటీర్లతో భేటీని ప్రశ్నించడమే కారణం అని గుంటూరులో జరిగిన ఒక ఘటనకు సంబంధించిన వివరాలు అయితే వెల్లడించారు. ఇది eenaduలో ఈరోజు ప్రధానంగా ఒక కథనం అయితే ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మన ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి, మన విజయవాడకు సంబంధించి మరి ఏం వార్తలు ఇచ్చారనే విషయాలను కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే ఆక్రమించి నిర్మిస్తాం, అడ్డుకుంటే అంతు చూస్తాం, హథీరామ్ జీప్ మఠం భూముల్లో దర్జాగా నిర్మాణాలు, హైకోర్టు స్టేటస్ కో ఇచ్చినా ఆగని విల్లాల నిర్మాణం, ఫోటోలు తీయడానికి వెళ్లిన మఠం ఉద్యోగులపై దాడి, పోలీసులకు ఫిర్యాదు చేస్తే అంతు చూస్తామంటూ హెచ్చరికలు, వైకాపా అంటే చెవి కోసుకునే నేతనే అక్కడ హవా అనే ఒక విషయాన్ని అయితే మాత్రం ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైకాపా ప్రచారంలో ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అంటూ ఒక వార్త ఇచ్చారు. గ్రూప్ 1 మార్కులు వెల్లడికి ఆంక్షలు, అది ఒక వార్త ఇచ్చారు. పార్టీ కార్యక్రమాల్లో ప్రభుత్వ సలహాదారుల అంటూ ఒక క్వశ్చన్ మార్క్ వేసి ఒక వార్త ఇవ్వడం జరిగింది. ఓకే, ఇది మరి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి తెదేపావి వదలరు, వైకాపావి కదపరు అంటూ మరి చూడండి ఒక కథనం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో మరి ఇక్కడ మన బ్యానర్లు కావచ్చు, ఫ్లెక్సీలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, ఇలా ప్రతి విషయం పైన చర్యలు తీసుకుంటున్న అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలేసి తెలుగుదేశం పార్టీ మాత్రం మొత్తం మూసేస్తున్నారు, మొత్తం చేసేస్తున్నారు. ఈ వివక్ష ఏంటనే విషయాన్ని ప్రశ్నిస్తూ ఒక కథనం ఇవ్వడం జరిగింది. 6 వాలంటీర్లు తొలగింపు, eenadu కథనానికి స్పందన అంటూ ఒక వార్త ఇచ్చారు. పిఏసిఎస్ కార్యదర్శి సస్పెన్షన్, అదొక వార్త ఇచ్చారు. సరిహద్దుల్లో మరింత అప్రమత్తం చేశారు పోలీసులు అనే విషయాన్ని, అంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో సరిహద్దుల్లో నిఘా ముమ్మరం చేశారని ఒక విషయాన్ని ఇచ్చారు. దారిద్ర్యానికి నిదర్శనం అంటూ రోడ్ల గురించి ఒక వార్త ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భక్తుల మనోభావాలకి ప్రాధాన్యం అంటూ దుర్గగుడి బడ్జెట్ కేటాయింపై ఈవో సమీక్ష అంటూ ఒక వార్త ఇచ్చారు. ఇది మొత్తంగా ఈరోజు eenaduకు సంబంధించిన ప్రధాన వార్తలు వివరాలు ఇవి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు వచ్చి eenadu చదువుకున్నాం. ఇప్పుడు andhra jyothiలోకి వెళ్దాం. andhra jyothiలో మాత్రం పైసా వసూల్, కాంట్రాక్టర్లకు కాసులు, వైసీపీకి కమిషన్లు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఆర్థిక శాఖ వేదికగా అడ్డగోలు జాతర, కోడ్కు 10 రోజుల ముందు 6,500 కోట్లు పందేరం, ఆపై 5 రోజుల్లోనే 584 కోట్లు పంపకం, 4,700 కోట్లు అప్పు తెచ్చి మరీ బిల్లులు, ఎన్నికల తర్వాత ఏమవుతుందో ఏమో, ఇప్పుడు బిల్లులు పండుగ చేసేసుకోండి, మా కమిషన్ మాకు ఇచ్చేయండి, క్విడ్ ప్రోకో తరహాలో సాగుతున్న దందా అంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అంటే రాజకీయ హత్యలపై ఈసీ కన్నెర్ర, 3 జిల్లాల ఎస్పీలకు సీఈఓ పిలుపు అంటూ మనం ఇందాక eenaduలో వచ్చిన కథనం నేపథ్యంలోనే ఆ వార్త ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఉత్తరాంధ్రలో అకాలంగా ఒక వర్షాలు పడినాయి, పిడుగుపాటికి ఇద్దరు మృతి, నేలకూలిన భారీ వృక్షాలు, కాకినాడలో వడగళ్ల వాన, ఉద్యాన పంటలకు తీవ్ర నష్టం, ఇది ఒక వార్త ఇచ్చారు. మరి నిన్న చూసే మనం ఒకసారిగా వాతావరణం చల్లబడింది, కొన్ని చోట్ల వర్షాలు పిడుగులు పడినాయి అనే విషయాన్ని వెల్లడించారు. Jindal Jindal vs Jindal iron ore టెండర్లలో తనకు తానే పోటీ, వచ్చిన టెండర్లు రెండే రెండు, అవి రెండు జిందాల్కు చెందినవే, మూడో కంపెనీకి అవకాశం లేకుండా వ్యూహం, కొణిజేడు మర్లపాడు ఐరన్ ఓర్ సమర్పయామి. అదేవిధంగా ఏపీఎండిసితో జిందాల్కు జాయింట్ వెంచర్, 11.89 వాటాతో ప్రభుత్వ సంస్థకు పాత్ర అంటూ ఒక వార్త ఇచ్చారు. 75 రూపాయలకే లీటర్ పెట్రోల్ అంటూ 500కే గ్యాస్, చెన్నైలో సుప్రీం బెంచ్ ఇండియా కూటమి గెలిస్తే సిఏఏ రద్దు, రైతుల రుణాలు వడ్డీ సహా మాఫీ, గృహిణీలకు నెలకి 1000. అదేవిధంగా డిఎంకే మేనిఫెస్టోలో వరాలు అంటూ ఒక వార్త ఇచ్చారు.
రోగులతో చెలగాటం, ఎన్నికల కోడ్ నెపంతో సీఎంసీఓ సేవలకు బ్రేక్, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ దారుణ నిర్ణయం అంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. వైసీపీ వాలంటీర్ కార్యకర్తలను మించి వాలంటీర్ల బరితెగింపు, మంత్రి సురేష్ చెవిరెడ్డిలతో చట్టా పట్టాల్, పుట్టపర్తిలో కార్యకర్తల చిందులు, అనిల్ కుమార్కు జై కొట్టి కరపత్రాలు పంపిణీ, సోషల్ మీడియాలో వైరల్, గుంటూరు జిల్లాలో 45 మంది తొలగింపు, చిలకలూరుపేటలో విఆర్ఏపై వేటు, ఎన్నికల కోడ్ ఉల్లంఘనలు, ఎన్నికల సంఘం ఆదేశాలను లెక్క చేయని వైసీపీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే, మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ కు నోటీసులు ఇచ్చిన సబ్ కలెక్టర్, సత్తెనపల్లి మరి కేవీఆర్ మార్ట్లో సోదాలు, 1684 ఎన్నికల చీరల స్వాధీనం, రేపల్లెలో అనుమతి లేని సభకు అడ్డుకున్న అధికారులు కేసు నమోదు. ఇది పరిస్థితి. అదేవిధంగా నిందితులను జైల్లోనే ఉంచేందుకు ఎన్ని ఛార్జ్ షీట్లు, ఈడీపై సుప్రీంకోర్టు ఆగ్రహం. దర్యాప్తు పూర్తయ్యే వరకు నిందితులను అరెస్ట్ చేయొద్దు, అదే డిఫాల్ట్ బెయిల్ ఉద్దేశమన్న కోర్టు. జార్ఖండ్ మైనింగ్ కేసులో Hemant Soren PA bail petition విచారణ, నిందితుడికి 18 నెలలుగా జైల్లో ఉంచడం ఇబ్బందికరమని వ్యాఖ్య, చివరకు ఈడీ అభ్యర్థనతో బెయిల్ నిరాకరణ. ఇది ఒక వార్త ఇచ్చారు. 58 ఏళ్ల వయసులో ఐవీఎఫ్ కు అనుమతి ఎలా అంటూ ఒక వార్త ఇచ్చారు. రెండో బిడ్డను కన్నా సిద్ధు మూసేవాలా అంటూ తల్లిదండ్రులకు న్యాయపరమైన చిక్కులు అంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సద్గురు జగ్జీ వాసుదేవ్కు బ్రెయిన్ సర్జరీ జరిగినట్టుగా ఒక వార్త ఇచ్చారు. ఒక్క ఛాన్స్ ఇస్తే అతపాతాళానికి తొక్కేశాడు జగన్ దెబ్బకు పరిశ్రమలు పరారంటూ నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. ఇది ఈరోజు ఆంధ్రజ్యోతిలో ప్రధానమైన వార్తలు. మరి అలాగే మన ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి వార్తలు కూడా మనం చదువుకోవాలి కాబట్టి, అంటే ఒక మెయిన్ ప్రధానంగా మన జిల్లాలో ఏం జరుగుతుందనే అంశాలు ఎప్పటికప్పుడు మనం తెలుసుకుంటూ ఉండాలి, లేకపోతే మనకి ఇబ్బందికరమే. వాస్తవంగా ఇప్పుడున్న మన పరిస్థితులు అలా ఉంది. చూసుకోండి, వీళ్ళు కూడా నిబంధనల ఉల్లంఘన అంటూ ఆ బ్యానర్లు, మరి రంగులు ఉన్న బిల్డింగ్లు అవన్నీ కూడా నిబంధనలు ఉల్లంఘించారంటూ ఒక వార్త ఇచ్చారు. డిక్కీ తెరుస్తున్నారంటూ ఒక వార్త ఇచ్చారు. ఎన్నికల కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో కార్లు డిక్కీలు తెరిచి పరిశీలిస్తున్నట్టు ఒక వార్తనైతే హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇక్కడ చూడండి, మా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన ఒక వార్త ఇచ్చారు. గప్ చుప్ వాట్సాప్, సచివాలయ వాట్సాప్ గ్రూపుల్లో వైసీపీ ప్రచారం, ప్రతి గ్రూపులోనూ సజ్జల ఆఫీస్ వాట్సాప్ పేరుతో అడ్మిన్, వీరంతా వైసీపీ సోషల్ మీడియాకు చెందినవారే. ప్రభుత్వ పథకాల ప్రచారం, ఊకదంపుడు ప్రసంగాలు, ప్రతిపక్షాల నిందారోపణలు, మార్పింగ్ న్యూస్, ప్రతి గ్రామం డివిజన్లో యథేచ్ఛగా కోడ్ ఉల్లంఘన అంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా భజన చంద్ర అధికార పార్టీకి విధేయుడిగా జిల్లా పంచాయతీ అధికారి, ఎమ్మెల్యే ఉదయభాను వల్లే తనకు పోస్టింగ్ అంటూ వ్యాఖ్యలు. ఆ రెండు పత్రికలు అంటూ వైసీపీ ఏజెంట్గా మీడియాపై అక్కసు. జగ్గయ్యపేట ఎన్నికల అధికారి వచ్చేందుకు ప్రయత్నాలు. టీడీపీ నేతల అభ్యంతరాలతో నిలిచిన నియామకం. ఇది ఈరోజు ఇవ్వడం జరిగిన వార్త. జోగికి ప్రచారం చేసిన పాపం అంటూ కంకిపాడు పిఏసిఎస్ కార్యదర్శిపై వేటేశారు. దానికి సంబంధించిన ఒక వార్త ఇచ్చారు. సెంట్రల్ లెఫ్ట్ కేనా నేడు ఇండియా కూటమి నేతల భేటీ. విజయవాడ సెంట్రల్ సీటు కోరుకున్న సిపిఎం, వామపక్షాల మధ్య ఇప్పటికే కుదిరిన ఒప్పందం. కాంగ్రెస్ నుంచి 8 మంది పోటీ. ఇది ఈ రోజు ఇచ్చిన సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించిన ఇచ్చిన వార్త. పంచాయతీల నిధులు పక్కదారి, అదొక వార్త ఇచ్చారు. ఇది మొత్తంగా ప్రధానమైన వార్తలు. విజయవాడ సెంట్రల్ మీద మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడే వ్యక్తి వస్తారా లేదా సిపిఎం పార్టీ బాబురావు గారికే ఇస్తారా అనే అంశాలు ప్రస్తుతం పరిగణలో తీసుకున్న పరిస్థితి ఉంది. మరి పశ్చిమ సీటు పోతిన కేటాయించాలని, పోతిన మహేష్ కేటాయించాలని ఇప్పటికే నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి, ప్రార్థనలు కొనసాగుతూనే ఉన్నాయి, అన్ని చేస్తూనే ఉన్నారు. అదొక వార్తలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది పరిస్థితి. ప్రధానంగా ఇప్పుడు వరకు మనం andhra jyothi, eenadu చదువుకున్నాము. మరి అదేవిధంగా ఆ రెండు చదివేస్తే అసలు విషయం మనకు తెలియదు. Sakshi కూడా చదువుకోవాలి, ఎందుకంటే ఎవరు ఏమి ఇచ్చారనేది తెలిస్తేనే మనకు ఒక అవగాహన ఉంటుంది. ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో ప్రజలు నిర్ణయించుకోవాలి. కాబట్టి ఈ నేపథ్యంలో ఒక వార్త Sakshiలో ఈరోజు ప్రధాన సంచికలో ఇచ్చిన వార్తలు ఏంటంటే, ఫ్యాక్ట్ చెక్, బాబు భాగవతమే బెస్ట్ ట అంటూ పచ్చపాతం రామోజీకి కనపడని విద్యాభివృద్ధి. రాష్ట్రంలో ఇప్పుడున్న 45,000 స్కూళ్ళు అన్నీ బెస్టే. 47 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ విద్యార్థులందరికీ ఉన్నతమైన ఇంగ్లీష్ విద్య, గిరిజన విద్యార్థుల కోసం ప్రత్యేక యూనివర్సిటీ, ఎస్సీ ఎస్టీ హాస్టళ్ల విద్యార్థులకు ఐఐటి, ఎన్ఐటీల్లో ర్యాంకులు అంటూ ఈనాడికి ధీటుగా అంటే వాళ్ళు ఇచ్చిన కథనానికి జవాబుగా ఒక వార్త ఇవ్వడం జరిగింది. జూన్ 23న నీట్ పీజీ అనే ఒక వార్త ఇచ్చారు. మేనిఫెస్టో ఓ పవిత్ర గ్రంథం, ఈసారి జనరంజకమే. ఎన్నికల మేనిఫెస్టోపై వైఎస్ఆర్సీపీ ముమ్మర కసరత్తు. మేనిఫెస్టో ఈసారి చాలా పవిత్ర గ్రంథం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా కోడ్పై సిఎస్ అధ్యక్షతన స్క్రీనింగ్ కమిటీ, అత్యవసర మినహాయింపుల ప్రతిపాదనలు తొలుత స్క్రీనింగ్ కమిటీకి పంపాలి. వాటి పరిశీలన అనంతరం కమిటీ నుంచి తగిన సిఫార్సులు, ఇలా అంటే ఒక వార్త ఇచ్చారు. డబ్బులతో పవన్ రాజకీయాలు, వైఎస్ఆర్సీపీ పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత, పవన్ కళ్యాణ్ జనసేనాని పవన్ కళ్యాణ్ పై వంగా గీత చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు.
బతిమాలితేనే పవన్ కు టికెట్ ఇచ్చాం, నన్ను కాదని జనసేన గెలవటం ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు, పవన్ గెలిచినా చంద్రబాబు చెప్పినట్టే నడుచుకోవాలి. పిఠాపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. 16 ఏళ్ల డిమాండ్ 16 రోజుల్లో పరిష్కారం. పోలీసులు దీర్ఘకాలిక డిమాండ్ పరిష్కరించిన సీఎం జగన్. ఏఆర్ ఏపీఎస్సీ కానిస్టేబుల్ యూనిఫామ్లో మార్పులు, సరెండర్ లీవులు మంజూరు, అమరవీరుల పిల్లలకు 2% రిజర్వేషను, ఎస్ఐలకు గెజిటెడ్ హోదా, ఆ శాఖ మరింత గౌరవం, సంక్షేమం అంటూ పోలీస్ సంక్షేమానికి సంబంధించిన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను వెల్లడిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. డిఎస్సి ప్రక్రియ నిలిపివేయలేం, ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు సాధ్యం కాదు, హైకోర్టు ధర్మాసనం. ఎన్నికల కమిషన్ చేతిలో డిఎస్సి భవితవ్యం, ఎన్నికల కమిషన్ చేతిలో ఉన్నట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. ప్రత్తిపాడులో టీడీపీ గుండాయిజం అంటూ టీడీపీ గుంటూరులో ప్రత్తిపాడులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కిరణ్ కుమార్ నివాసం ముందు కారుతో దాడి చేస్తున్న టీడీపీ మోకలు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. వాలంటీర్ల వల్ల మంచే జరుగుతోందిగా అంటూ వారి వల్ల సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువవుతున్నాయి అని అంటూ పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వం ఈసీకి ప్రభుత్వం దాఖలు చేయాలని ఈసీ ఆదేశించిందంట. దానికి సంబంధించిన మొత్తం వివరాలు అయితే వెల్లడిస్తున్నారు. ఇంకా మనం చూసుకున్నట్టయితే వైఎస్ఆర్సీపీలో చేరిన vangaveeti నరేంద్ర, vangaveeti కుటుంబానికి టీడీపీ బద్ద శత్రువు. రాధా టీడీపీలో చేరి పెద్ద తప్పు చేశారు. రంగాన్ని కాపాడుకోవడానికి వైఎస్ఆర్ ఎంతో ప్రయత్నించారు. ఇక మా ప్రయాణం సీఎం వైఎస్ జగన్ వెంటే. మీడియాతో vangaveeti నరేంద్ర వ్యాఖ్యలు. విజయవాడలో vangaveeti నరేంద్ర వైఎస్ఆర్సీపీలో చేరిన విషయాన్ని, సీఎం జగన్ సమక్షంలో చేరిన విషయాన్ని ఒక వార్త ఇచ్చారు. తొలి విడత నోటిఫికేషన్ జారీ. 21 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో జరగనున్న ఎన్నికలు. 102 లోక్సభ నియోజకవర్గాల్లో ఏప్రిల్ 19న పోలింగ్. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికలకు సైతం నోటిఫికేషన్ జారీ. ఈ వివరాలు అయితే వెల్లడించారు. ఇది ఈరోజు Sakshi కి సంబంధించిన ప్రధాన సంచికి సంబంధించిన వార్తలు. మరి ఇక విజయవాడకు సంబంధించి వార్తలు కూడా మీకు చెప్పాలి కాబట్టి, పోషకాహారం సంపూర్ణం, అంగన్వాడీ కేంద్రాల్లో పోషకాహారం చక్కగా ప్రశాంతంగా ఇస్తున్నాం అన్నట్టు ఆ సంపూర్ణ పోషకాహార నిలయాలుగా అంగన్వాడీ కేంద్రాలు, గర్భిణీలు, బాలింతలు, చిన్నారులు 250 కోట్ల పైగా లబ్ధి. అంగన్వాడీ కేంద్రాల్లో వినూత్న మార్పులకు శ్రీకారం. నాడు నేడు కింద 17.28 కోట్లతో మరమ్మతులు, కొత్త భవనాలు, ఫ్రీ స్కూల్ ఎడ్యుకేషన్ విధానం కూడా అమలు చేస్తున్నట్టుగా ఒక వివరాలు అయితే వెల్లడించారు. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామికి వెండి మండపం సమర్పించినట్టు నాగాయలంక వార్తించారు. అదేవిధంగా కృష్ణా జిల్లాకు కేంద్ర బలగాలు రాక అదొక వార్త ఇచ్చారు. సమగ్ర సమాచారం అందించేలాగా మీడియా సెంటర్ అంటూ కలెక్టర్ ఢిల్లీరావు చేసిన వ్యాఖ్యలను ఒక వార్తగా ఇచ్చారు.
అదేవిధంగా అభివృద్ధి పథంలో 63వ డివిజన్ అంటూ ఒక వార్త ఇవ్వడం జరిగింది. 63వ డివిజన్ సంబంధించిన ఒక వార్తను హైలైట్ చేశారు. ఇది ఈరోజు ఇటు టీడీపీ కావచ్చు, ఇటు వైఎస్ఆర్సీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇలాగ అన్ని పార్టీలకు సంబంధించిన వార్తలు మీకు వివరించాను. eenadu, andhra jyothi, Sakshi పత్రికలకు సంబంధించిన కథనాలు ఇప్పుడు మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను ఎందుకు ఈ ఉన్నట్టుండి ఇలాంటి నిర్ణయం తీసుకోగలిగామంటే, ఎన్నికల టైంలో అందరూ బిజీగా ఉంటారు, చాలా బిజీగా ఉంటారు. వార్తలు ఏం జరుగుతున్నాయి అనేది ఎవరికి తెలియదు. ఇటువంటి సమయంలో ఏదో ఉడతా సాయంగా నా వంతుగా బాధ్యతగా మీకు వార్తలు అందించాలనే ఒక లక్ష్యంతో మీకు వార్తలు తెలియాలి, ప్రతి విషయాన్ని మీకు తెలియజేయాలని ప్రతిరోజు లైవ్లో వచ్చి మీకు ఈ వార్తలు వెల్లడించడం జరుగుతుంది. మొత్తంగా eenadu, Sakshi, andhra jyothi ఈ మూడు పత్రికలకు సంబంధించిన వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తాను. కాబట్టి మీరు కూడా సహకరించి ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.